ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ముఖ్యమంత్రికి కోర్టు భారీ షాక్ అయితే ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి ఈడీ కస్టడీలో ఉన్న ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు షాక్ అయితే తగిలింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి అరెస్ట్, ఈడీ రిమాండ్పై అత్యవసరంగా విచారణ చేపట్టాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు శనివారం ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించారు. రిమాండ్ను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. ఈ పిటిషన్పై బుధవారం విచారణ చేపడతామని పేర్కొంది. కాగా ఈడీ మార్చి ఇరవై ఎనిమిది వరకు కూడా తమ క్లయింట్కు ఈడీ కస్టడీ విధించడం చట్టవిరుద్ధమని సీఎం కేజ్రీవాల్ న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. మార్చి ఇరవై నాలుగు ఆదివారం లోపు తనను దా తను దాఖలు చేసిన పిటిషన్ అత్యవసరంగా విచారించాలని ఆ పిటిషన్లో అయితే కోరారు. అత్యవసర విచారణ కోసం కేజ్రీ తరపు కేజ్రీవాల్ తరపుని అడ్వకేట్ అయితే ప్రయత్నం చేశారు. కాగా ఢిల్లీ హైకోర్టు అత్యవసర విచారణకు అనుమతించకపోవడం గమనార్హమని అయితే చెప్తున్నారు. ఇక గురువారం ఈడీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది. నిన్న శుక్రవారం అరవింద్ కేజ్రీవాల్ను కోర్టుకు హాజరుపరిచి ఈడీ పది ఈడీకి అయితే కనుక పది రోజులు కస్టడీకి దొరికింది. దీంతో కోర్టు ఆరు రోజుల పాటు కేజ్రీవాల్ను ఈడీ కస్టడీకి అప్పగించిన సంగతి తెలిసిందే. సో అన్ని రోజులు ఉండకుండా అత్యవసరంగా విచారణ జరిపించాలని చెప్పేసి కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు అయితే డిమాండ్ చేస్తూ రిమాండ్ సవా పిటిషన్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. అయితే పిటిషన్పై అత్యవసర విచారణ చేపట్టేందుకు ఢిల్లీ హైకోర్టు అయితే నిరాకరించడం జరిగింది.